ఏ రేట్ చెప్తున్నా? జత 16,000.
16,000.
16,000 జత చెప్తున్నారు.
అన్ని పోతులేనా? మరకలు ఎన్ని ఉన్నాయి?
మరకాలు ఉన్నాయి, పోతులు
పోతులు ఎన్ని ఉన్నాయన్నా? 8 మరకలు ఉన్నాయి. పోతులు 4 పోతులు ఉన్నాయి.
4
అంటే మరకలే అనుకోవచ్చు మనము, మేక మరకలే అనుకోవచ్చు.
అన్నీ
ఏం రేట్ అంటే
17 జత.
17.
జత 17,000.
ఇచ్చేది 500 అట్లా ఇట్లా ఇస్తారు. Right right.
బాగుండా మేకలు? ఎవరువా మీవేనా? ఎవరువే? బాగుండా మేకలు, పెద్ద సైజు మేకలు. ఏం రేట్ చెప్ತೀరా? ఏం రేట్ చెప్తున్నా జత?
17.5 చెప్తాను.
17.5.
17.5 జత, పెద్ద సైజు మేకలు.
మేకల
అన్నిటికీ పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
3 పిల్లలు ఉన్నాయి.
3 కాళ్ళ కిందికి.
ఇట్లా రా, యువతలు రా. మేకల వెనకలు నిలబడితే నువ్వు అని తెలుస్తుంది, మేకలు ఎవరు అనుకుంటారు. అట్లా మనిషి వెనకలు నిలబడితే 17.5.
17,000 జత చెప్పినారు రైతు.
ఏం రేటుకి అడుగుతున్నారు?
అడుగుతున్నారు 14,000.
14,
14,000తో అడుగుతారు. నీ రేటు?
17.5,
16 అట్లా వస్తే ఇస్తాము.
16 అట్లయితే ఇస్తామని.
16 వస్తే ఇస్తారా?
మేకలు బాగుండాలి, పెద్ద సైజు మేకలు అన్నీ.
అంటే జతనే కదా మీరు చెప్తాను. జత పిల్లలు లేవా దీనిలో?
3 పిల్లలు ఉన్నాయి.
3 పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయి. రైట్ రైట్.
మేకలు అన్నీ మేకలేనా? ఏం రేట్ చెప్పినా జత?
17 బాగున్నారేంపా?
17.5
17.5 జత
బాగా నువ్వు.
జత, పెద్ద సైజు మేకలు.
మేకలు.
ఏ లేదు పో,
17,500 జోడి అయితే చెప్తున్నారండి జత మేకలు.
గొర్రెలు గిర్లు ఏం లేదు. ఈ పొద్దే అసుకొచ్చి నా నెలలు ఇంకా ఇలా శని చెట్లు.
నా జత మేకలు ఏం రేట్ చెప్పారు?
20,000 చెప్తాం.
20,000 చెప్పినారా? పెద్ద 20,000 పెద్ద సైజు మేకలు.
20,000. పెద్ద సైజు మేకలు.
మేకపోతులు లేవు కదా, అన్నీ మేకలే లేవు,
పోతులు లేవు కదా నా దీంట్లో? ఇది మేకనా?
అన్నీ మేకలే. 20,000 జత.
జత 20,000 అయితే చెప్తున్నారండి. పెద్ద సైజు మేకలు. ఏం రేటుకి అడుగుతున్నారన్నా?
16,000తో అడుగుతాం.
16,000తో అడుగుతారు.
16,000తో అడుగుతున్నారు.
మీరు ఇచ్చేది?
మేము ఇచ్చే 18 అయితే ఇస్తాం.
18 అయితే ఇస్తారు. చెప్పక 20, 18 వరకు ఇస్తారు.
18కి ఇస్తారు.
16 వరకు.
ఏం రేట్ చెప్ತೀరా? తీస్తాలే తీస్తాలే, అద్దరు తీసినాలే. ఏం రేట్ చెప్ತೀవా?
కరెక్ట్ రేట్ చెప్పండి. కరెక్ట్ రేట్ అని చెప్పి నరసింహ. 23 జత.
జత 23 మేకపోతులు.
జత పోతులు 23.
ఆ పెద్దది కానీ అదే రేటేనా? పెద్దది సపరేటా?
అది సపరేట్ 16,000 ఒకటే. ఇవి
ఈ సైజు 23,000.
ఇవి 23,000 చెప్పిన.
23,000 జత.
పెద్దవి ఎన్ని ఉన్నాయా?
ఓరే,
పెద్దవి 6 ఉన్నాయా?
పెద్ద వారు ఉన్నాయా? ఈ మొత్తం అన్నీ కలిసి నీకు 10 కనిపిస్తున్నాయా?
ఇంకంతే.
10ఏనా ఉండేదా?
అంతే, 9 ఉండేది.
9ఏనా?
అన్నీ మేకపోతులేనా? 7 అన్నీ కలిపి చెప్పినావా, జత చెప్తివా?
జత 16,000 అట్లా.
జత 16,000 చెప్పినావా? జత 16,000 చెప్పినాడు. మేకపోతులే అన్నీ 7.
ఏడే ఉండేది.
7 పోతులు జత ఎట్లా అంటే 16,000.
16,000.
16,000.
ఇచ్చేదినా?
అన్నీ పెద్ద సైజు మేకలు. ఏం రేటు ఉన్నాయి అడుగుదామా? ఏం రేటు చెప్పినారన్నా జత? ఏం రేటు చెప్పినా?
మేకలు 18,000 అయితే చెప్తున్నారు.
ఎంత?
18 చెప్పినా అన్న.
18 చెప్పినావా? 18,000 జత, పెద్ద సైజు మేకలు.
ఏం రేటుకి అడుగుతున్నారు?
15.5కు అడుగుతున్నారన్న.
15.5కి అడుగుతున్నారు.
15.5కు అడుగుతున్నారు.
మరకలు ఏమన్నా దీంట్లో?
లేవన్న, అన్నీ మాకులే.
అన్నీ మేకలే, పెద్ద మేకలే,
అన్నీ ఒకటి సైజు, అన్ని సైజులే, అన్ని ఒకటి సైజు తీసుకో. అన్ని.
అన్ని పెద్ద మేకలే. వచ్చిన
ఏ మేకలు పిల్ల రెండు కలిపా?
పిల్ల మేక
ఏం రేటు చెప్తివే?
పెద్దయా?
అమ్మడాల మేకలు అన్నీ.
అన్నీ ఏం రేటు చెప్తివి పెద్దయ్యా?
అమ్మడాల మేకలు. అబ్బా,
రెండు మేక 11,000.
2 పిల్లలు ఒక మేక 11,000. బాగా రీజనబుల్గానే చెప్తున్నాడు పెద్ద అయ్యప్ప. 2 పిల్లలు ఒక మేక 11,000. అన్నీ అమ్మడాల మేకలు అంటండి ఇవన్నీ. అంటే ఒక్కొక్క ఈతకి 2 పిల్లలు ఈత మేకలు ఇవన్నీ అమ్మడాల మేక.
రెండు ఈతలు మేకలన్నీ 11,000.
11,000.
రెండు పిల్లలు ఒక మేక.
అంటే ఈ 2 పిల్లలు ఒక మేక కలిసి 11,000 చొప్పున చెప్తున్నారు పెద్ద అయ్యప్ప.
పెద్ద సైజు మేకలు అన్నీ.
పెద్ద మేకలు,
ఏం రేటు చెప్తారు జత? జత
అన్నా
జత ఏం రేటు?
పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్పినా పెద్ద? ఎట్లా చెప్తున్నావా?
19,000.
12,000 జత.
19,000 జత.
19,000 జత.
19,000 జత మేకలు 19,000 చెప్తున్నాడు రైతు.
పెద్ద సైజు మేకలు 19,000 చెప్పకం అయితే చెప్తున్నారండి. ఇంకా బేరం అయితే అడుగు.
5 పోతులు ఉన్నాయి, 5 మేకలు.
5 పోతులు ఉన్నాయి, 5 మేకలు ఉన్నాయి.
ఒక మేక ఉంది, రెండు మేకలు ఉన్నాయి.
16
3 4 కూడా, అవి 4 ఇవి 4 8.
అవి 4 ఇవి 4.
ఎంత జత?
16,000.
16,000 జత.
మేకలుగా అవే రేటు.
మేకలు పోతులు రెండు కలిపి. ఏం రేటు చెప్తుంది జత? ఏం రేటు చెప్తున్నా జత అన్నా? ఏం రేటు? 17,000 చెప్పినావా జత మేకలు?
17,000.
17,000.
పిల్లలు 7.5. ఈ పిల్లలు సపరేటా? పెద్ద మేకలే జత 17.5నా?
17,000.
17? 17.5.
7.5
17,500 జత చెప్తున్నారు పెద్ద మేకలు.
జత. పిల్లలు సపరేట్ అమ్మేదే?
పిల్లలు సపరేట్ అమ్ముతారు. ఇవి 7.5 ఏమంటుంది జత?
పిల్లలు సపరేట్. 7,500 పిల్లలు జత.
జత. ఇవి ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి? ఇవి 4 నెలలు 5 నెలల పిల్లలు ఉంటాయి. పోతులా పిల్లలు మరకలు ఉంటాయి, అన్నీ ఉన్నాయి. Right right.
పెద్ద కట్ట ఇది ఎవరిది?
పెద్ద కట్టను మేకల కట్ట ఎంత ఇది?
21,000 చెప్తున్నాము.
21,000 జత.
20 వేలతో అడుగుతున్నారు.
20,000తో అడుగుతున్నారా?
20,000తో అడుగుతున్నారు. ఇలా అంటే ఎంత గీలు అనుకున్నాను?
పెద్ద సైజు మేకలు.
23 చెప్పినాము.
చెప్పకం 23?
21 పైన
23 చెప్పినారు.
20,500తో అడుగుతున్నారు.
23 చెప్పకమ్మా. మీరు లాస్ట్ రేట్ ఇచ్చే రేట్ ఏమంటే 21కి.
ఒకటన్నా.
21కి ఇచ్చేస్తారు.
పెద్ద సైజు మేకలు. Right right.
మేకపోతులే అన్నీ? మేకపోతులేనా? ఏం రేట్ చెప్తావు జత?
13,000. జత జత 13,000.
13,000 చెప్పినావా? 13,000 మేకపోతులు అన్నీ ఒక్కటే సైజు ఉన్నాయి.
మేకపోతు పిల్లలు ఒకటే సైజు ఉన్నాయి.
అన్నీ.
మేపుకునేకైతే బాగుంటుంది పిల్లలు. 13,000 జత.
ఏమైనా చెప్పినా జత?
జత 22,000 చెప్పినాం
జత 22,000.
22.
పెద్ద మేక ఉంది, కొమ్ములు తిరిగిన మేకగానే ఉంది అది.
మన పెద్ద సైజు మేకలు.
సార్. ఒక్కొక్కటి 18 కేజీలు వస్తారు.
ఒకటి మాంసపరం 18 వస్తుంది. 22 చెప్పినారా?
అవును, పెద్ద సైజులే బాగుండాలి.
జత 11,000, తల 11,000 పడుతుంది సార్
తల 11,000 పడుతుంది.
తల 22,000 జత.
రైట్
జత.
రైట్ రైట్.
ఏం రేట్ చెప్తున్నా మేకపోతులు? ఏం రేట్ చెప్తున్నా జత? ఏం రేట్ చెప్తున్నా? 36,000 జత. 36,000 మేకపోతులు పెద్ద సైజు.
ఎంత?
36,000 అంట.
36,000. పెద్ద సైజు పోతులు. అన్ని పోతులేనా ఇవి?
అన్నీ పోతులే.
పెద్ద సైజు మేకపోతులు 36,000 అయితే చెప్తున్నారు.